హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరికీ కూడా, ప్రతి కుటుంబానికి కూడా జనవరి నెలలో నూతన సంవత్సర సందర్భంగా కొన్ని కొత్త పథకాలను అయితే ప్రారంభించేందుకు కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. ఇక తాజాగా ముగిసినటువంటి కేబినెట్ సమావేశాల అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు మేలు చేసే ఉద్దేశంతో కొత్త పథకాలకు సంబంధించి సంక్షేమ పథకాల క్యాలెండర్ను కూడా రిలీజ్ చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి కూడా మేలు జరిగే విధంగా ఈ సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగిందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఏ ఏ పథకాలు అనేవి అమలు కాబోతున్నాయి, ఏ ఏ పథకాల ద్వారా ఎవరెవరికి ఎంత మేరకు లబ్ధి పొందుతారు అనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా క్లియర్ అండ్ క్లారిటీగా తెలియజేస్తాను. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో అమలు చేసేటటువంటి సంక్షేమ పథకాల్లో మొట్టమొదటి పథకం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసినటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది జనవరి నెలలో ఇవ్వాల్సినటువంటి ఈ పెన్షన్ని ఒకరోజు ముందుగానే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన అయితే పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఇక ఎవరైతే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీన ఈ పెన్షన్ అనేది తీసుకోలేకపోతారో వారందరూ కూడా జనవరి రెండో తేదీన అయితే పెన్షన్ తిరిగి తీసుకోవాల్సి ఉంటుంది. జనవరి ఒకటో తేదీన ప్రభుత్వం అయితే మరి హాలిడే ప్రకటించడం కారణంగా ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ అనేది జరుగుతుంది. ఇక ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ ఉదయం ఏడు గంటల నుంచి ప్రారంభమయ్యి సాయంత్రం ఆరు గంటల వరకు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక యథావిధిగానే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అయితే మీ ఇంటి వద్దకే వచ్చి మీకు పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీపై ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కొత్త పెన్షన్లు ప్రారంభించాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పేసింది. ఈ కొత్త పెన్షన్లు వచ్చేసి ఎవరైతే వికలాంగులు ఉంటారో వారందరికీ కూడా సదరన్ సర్టిఫికేట్స్కి స్లాట్స్ అనేవి బుక్ చేసుకుని వారి యొక్క సదరన్ సర్టిఫికేట్లు అనేవి తీసుకుని తీసుకున్న తర్వాత మీరు యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. తర్వాత మీకు వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా పూర్తి చేసిన తర్వాత జనవరి నెలలోనే మీ యొక్క ఆ పెన్షన్కి మీరు అప్లై చేసుకున్నట్టయితే కనుక ఫిబ్రవరి నెల నుంచి వికలాంగుల పెన్షన్స్కి సంబంధించి ఆరు వేల రూపాయల వరకు పెన్షన్ అనేది వస్తుందన్నమాట. మీకు సదరన్ సర్టిఫికేట్లో నలభై శాతం కన్నా పైబడి ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే యాభై ఏళ్ళు పైబడి ఉన్న వారు ఉన్నారో వారందరూ కూడా యాభై ఏళ్ళ పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. అలాంటి వారందరి దగ్గర నుంచి కూడా ఈ యొక్క పెన్షన్స్కి సంబంధించి కొత్తగా దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. ఎవరైతే దీనికి సంబంధించి అన్ని రకాల అర్హతలు మీకు కనుక ఉంటే మీకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీనికి సంబంధించి కూడా ముహూర్తం అయితే ఖరారు చేయడం జరిగింది. జనవరి నెలలో ఈ కొత్త పెన్షన్ని అమలు చేయబోతున్నారండి. అదేవిధంగా సంక్రాంతి పండుగ సందర్భంగా మరి జనవరి నెలలో కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి యథావిధిగా ఇచ్చినటువంటి సరుకులతో పాటుగా మరి చంద్రన్న కానుకలు అయితే ఇవ్వబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రన్న కానుకలు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. కూటమి ప్రభుత్వం పరిపాలిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా చంద్రన్న కానుకల యొక్క కిట్ అనేది పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి మన రాష్ట్ర పౌర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ పథకాన్ని తిరిగి అమలు చేసినట్టు అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈ చంద్రన్న కానుకలు అనేవి మనకి సంక్రాంతి పండుగ కానుకగా అయితే పంపిణీ చేస్తారండి. ఇక సంక్రాంతి పండుగ కానుకగా పంపిణీ చేసినటువంటి ఈ యొక్క చంద్రన్న కానుక కిట్లో ఒక కేజీ బెల్లము, కేజీ గోధుమ పిండి, కేజీ రాగులు, అదేవిధంగా దీంతో పాటుగా ఒక వంద గ్రాముల వరకు నెయ్యి, ఒక కేజీ ఆయిల్ ప్యాకెట్, కేజీ చక్కెరతో పాటుగా మరి గోధుమ పిండిని కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదలు అలాగే మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎంతో ఆనందంగా పండుగ జరుపుకోవాలన్న ఉద్దేశంతో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తిరిగి ఈ పథకాలన్నింటినీ కూడా ప్రారంభించాలని చెప్పేసి మరి మరొకసారి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే దీనికి సంబంధించి కిట్లు అనేవి రెడీ చేసేందుకు ఏపీలో కూటమి ప్రభుత్వం నేను <coughs> సిద్ధమైపోయిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా స్మా చాలామందికి స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకోలేదు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తీసుకునేందుకు డిసెంబర్ పదిహేనో తేదీతో చివరి తేదీ అయితే పూర్తి అయిపోయింది. ఎవరైతే ఇప్పుడు స్మార్ట్ రేషన్ కార్డు తీసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ కూడా తిరిగి అదనంగా మీరు ఒక రెండు రూపాయలు కట్టి యొక్క పూర్తి సమాచారాన్ని మీ యొక్క అడ్రస్ని కనుక చెప్పినట్లయితే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వారు మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుని ఆన్లైన్లోనే పోస్ట్ ద్వారా మీ ఇంటికైతే పంపించడం అయితే జరుగుతుందన్నమాట. ఒక యాభై రూపాయలు చెల్లించి మీరు స్మార్ట్ రేషన్ కార్డుని ఏకంగా మీరు ఇంటికే తెప్పించుకోవచ్చండి. దీనికి సంబంధించి మీరు ఆన్లైన్లో యాభై రూపాయలు ఫీజు అనేది పే చేస్తే సరిపోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ చేనేత కార్మికులందరికీ కూడా ఉచిత విద్యుత్తుని అయితే ఇస్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు. ఇక వారికి ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఎవరికైతే ప్రభుత్వం ఫ్రీ గ్యాస్, ఫ్రీ ఉచిత కరెంట్ ఇస్తుందో అలాంటి వారందరికీ కూడా సోలార్ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ సోలార్ను కూడా ఫ్రీగానే పంపిణీ చేస్తామని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఎవరైతే చేనేత కార్మికులు ఉన్నారో వారందరూ కూడా ఇక నుంచి ఇప్పుడు ప్రభుత్వం మరొక కొత్త అప్డేట్ తీసుకురావడం జరిగిందండి. ఎవరికైతే ప్రభుత్వం ఫ్రీ కరెంటు ఇస్తూ ఉందో వారందరికీ కూడా ఇప్పుడు ఖచ్చితంగా సోలార్ యూనిట్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రీ సోలార్ అనేది ప్రభుత్వమే ప్రజలందరికీ కూడా అందజేస్తుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే యొక్క ఫ్రీ కరెంటును పొందుతూ ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా జనవరి నెల నుంచి సోలార్ సిస్టమ్ అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సోలార్ కరెంట్ కనుక మీరు మారకపోతే కనుక రెండు వందల యూనిట్ల నుంచి తొలగించడం అయితే జరుగుతుందండి. అంటే మీరు ఖచ్చితంగా కరెంటు బిల్ అనేది పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీ ఇంటికి వచ్చి ఉచితంగా ఈ యొక్క సోలార్ సిస్టమ్ అయితే ఇన్స్టాల్ చేసి వెళ్తారనమాట. ఈ సోలార్ సిస్టమ్ మీద అయితే మీకు రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ని ఉచితంగా పొందవచ్చు. రెండు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు వాడినట్లయితే కనుక మీరు తిరిగి కరెంటు బిల్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఇక ఈ సోలార్ సిస్టమ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఎవరైతే ఎస్సీ ఎస్టీ చేనేత కార్మికులకు సంబంధించిన వారందరూ ఉన్నారో వారందరికీ కూడా అమలు చేయబోతున్నారు. కాబట్టి జనవరి నెలలో ఖచ్చితంగా మీరు యొక్క సోలార్ సిస్టమ్ అయితే పెట్టుకున్నట్లయితే రెండు వందల యూనిట్ల వరకు కూడా కరెంటును మీరు ఉచితంగా పొందవచ్చు. అదేవిధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వారు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా పొలాల్లో కూడా ఈ యొక్క సోలార్ ప్యానెల్స్ అనేవి పెట్టించుకోవాలంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డెబ్బై ఎనిమిది వేల రూపాయల రాయితీ రాయితీతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయల వరకు ఇస్తుందన్నమాట. సంక్షేమ పథకాల క్యాలెండర్ ప్రకారం జనవరి నెలలో అమలయ్యేటువంటి మరొక ముఖ్యమైన పథకం అన్నదాత సుఖీభవ. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరి ఖాతాల్లోకి జనవరి నెలలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మూడో విడత డబ్బులు నాలుగు వేల రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఇక దీనికంటే ముందుగానే నరేంద్ర మోదీ గారు పీఎం కిసాన్ యోజన ద్వారా ఇరవై రెండో విడతగా ప్రతి రైతుల ఖాతాల్లోకి రెండు వేలు అయితే విడుదల చేయబోతున్నారండి. ఎప్పుడైతే పీఎం కిసాన్ పథకాన్ని ప్రారంభిస్తారో దాంతో పాటుగానే అదే రోజున ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా ప్రారంభిస్తారు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలోనే మొదటిగా పీఎం కిసాన్ పథకం ద్వారా రెండు వేలను, అదేవిధంగా అన్నదాత సుఖీభవ ద్వారా నాలుగు వేల రూపాయల వరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరి ఖాతాల్లో కూడా జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి అన్నదాత సుఖీభవ మూడో విడత డబ్బులు అయితే జనవరి నెలలో రాబోతున్నాయి అనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సొంత భూములు లేనటువంటి కౌలు రైతులు ఉన్నారో బీసీ ఎస్టీ ఎస్టీ కులాలకు చెందిన వారందరూ కూడా ఈ పథకం ద్వారా ఆరు వేల రూపాయలు మీ ఖాతాలోకి రావాలంటే కనుక మీరు రైతు గుర్తింపు కార్డు అయితే పొందాలండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలోకి సంక్రాంతి పండుగ కానుకగా జనవరి నెలలోనే ఎక్కువ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రైతులందరికీ కూడా జనవరి నెల మొదటి వారంలో రైతు భరోసా కేంద్రాల్లోనూ పీఎం కిసాన్ ఇరవై రెండో విడతగా అర్హుల జాబితాను, అదేవిధంగా అన్నదాత సుఖీభవ మూడో విడత అర్హుల జాబితా అయితే అందుబాటులో ఉంచుతున్నారండి. ప్రతి రైతు కూడా తమ యొక్క అర్హుల జాబితాలో మీ పేరైతే ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే అది కూడా అర్హుల జాబితాతో ఉన్నట్టయితే కనుక ఆరు వేల రూపాయలు అనేవి మీ ఖాతాలో జమ అవుతాయండి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో అమలు చేసినటువంటి మరొక అతి ముఖ్యమైన పథకం ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకం ద్వారా మహిళలకు మరి ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు దాటి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు ఉన్న మహిళలు ఉన్నారో వారందరి ఖాతాల్లో కూడా సంక్రాంతి పండుగ కానుక యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభిస్తే ఈ పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు అకౌంట్లో జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈ విషయాన్ని కేబినెట్ సమావేశాల అనంతరం సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందనమాట. మొదట్లో ప్రభుత్వం ఏర్పడి పన్నెండు నెలలు పూర్తి చేసుకున్న సందర్భంగా జూన్ పన్నెండవ తేదీన ఈ పథకాన్ని అయితే అమలు చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే కొన్ని కారణాల వల్ల వాయిదా వేయడం అయితే జరిగిందనమాట.
అదేవిధంగా ప్రతి మహిళకి కూడా ఒక్కొక్కరి ఖాతాల్లో పెన్షన్ ఇచ్చే పెన్షన్ ఏ విధంగా అయితే ఇస్తారో అదే మాదిరిగా పదిహేను వందల రూపాయలు అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందండి. మరి సూపర్ సిక్స్ పథకాల్లో అన్ని పథకాలను అమలు చేసినటువంటి ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకం ఒకటే చివరి పథకంగా ఉందన్నమాట. ఈ పథకాన్ని కూడా అమలు చేసేస్తే మరి సూపర్ సిక్స్ పథకాలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి పూర్తి అయిపోయినట్టే. కాబట్టి ఈ యొక్క పథకాన్ని జనవరి నెలలో సంక్రాంతి పండుగగా మహిళలందరికీ అమలు చేయాలని చెప్పేసి అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. మరి క్యాబినెట్ మీటింగ్ల అనంతరం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో మాట్లాడుతూ ఆయన అత్యవసరంగా కాన్ఫరెన్స్ ద్వారా మంత్రులతో చర్చించి కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాల క్యాలెండర్ను అయితే విడుదల చేసి దిగ్విజయంగా ప్రతి పథకాన్ని కూడా ఏ విధంగా అయితే ముందు ముందుకు తీసుకువెళ్ళిందో అదేవిధంగా నూతన సంవత్సరం సందర్భంగా జనవరి నెలలో కూడా ప్రతి పథకాన్ని కూడా దిగ్విజయంగా అమలు చేయబోతున్నామని చెప్పి యథావిధిగా సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి పథకాన్ని కూడా తిరిగి మరలా పునఃప్రారంభిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం జరిగింది. ఈ ఆడబిడ్డ నిధి పథకం దరఖాస్తు చేసుకునేందుకు కొత్త వెబ్సైట్ కూడా రూపొందిస్తున్నట్లు ఆయన వెల్లడించారండి. ఈ వెబ్సైట్లోనే మహిళలందరూ కూడా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసుకున్నటువంటి ఏ సంక్షేమ పథకం ద్వారా అయినా మీరు లబ్ధి పొందాలంటే కనుక హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అయితే తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా డిసెంబర్ నెల చివరాఖరికల్లా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గ్యా బ్యాంకు ఖాతాకి ఎన్పిసిఐ లింకింగ్ అనేది ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. అదేవిధంగా మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింకింగ్ అనేది మీరు చేసుకుని ఉండకపోతే రెండు వేల ఇరవై ఆరులో ప్రవేశపెట్టేటటువంటి ఏ సంక్షేమ పథకం నుంచి ఆ డబ్బులు అనేవి మీరు పొందలేరనండి. ప్రభుత్వం సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మీకు నేను మీకు ఎప్పటికప్పుడు ఛానల్ ద్వారా అందజేస్తూ ఉంటాను. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతుండండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.